Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పబోయే ఈ ఒకే ఒక్క మాటనే చెప్పుకున్నప్పుడు మనం విపరీతంగా బంగారం కొనే యోగం అనేది వస్తుందండి. ఇక ఆ మాట ఏంటి, ఎలా చెప్పుకోవాలని ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా బంగారం ఎక్కువగా కొనాలి అని చెప్పి ఆశ అనేది తప్పకుండా ఉంటుందండి. ఆ బంగారం కొనడం కోసం మనం రూపాయి రూపాయి చేర్చిపెట్టి ఎక్కడో ఒకటి చీటీలు కట్టి కొనుక్కోవాలని షాప్కి వెళ్ళే లోపల విపరీతంగా బంగారం రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మనం ఒకటి ఎక్స్పెక్టేషన్ చెప్పి అనుకొని వెళ్తాం, అక్కడికి వెళ్ళేసరికి మనం కొనాలనుకున్నది మన దగ్గర ఉండే డబ్బులు అనేది కుదరకుండా సాటిస్ఫాక్షన్ లేకుండా తిరిగి వచ్చేస్తూ కూడా ఉంటాం అన్నమాట. ఏంటంటే ఏదో ఒక అడ్డంకులు, బంగారం కొనాలంటే ఏదో ఒక అడ్డంకులు వచ్చేస్తూ ఉంటాయి. ఆ బంగారం అనేది మనకు రావాలన్నా కూడా దానికి ఖచ్చితంగా యోగం ఉండాలి కాదండి. మనం పిల్లల కోసం, పిల్లలు ఎదిగి ఎదిగి పెళ్ళిళ్ళకి వచ్చేసరికి చక్కగా ఏదో కొన్ని సవర్లు అనేది చేర్చిపెట్టి మనం పిల్లలకి నగలు పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడున్న రేట్ల ప్రకారం కొనాలంటే కూడా భయపడుతూ ఉంటాం కదా. ఇట్లా మనం బంగారం కొనే యోగం కూడా మనకు వచ్చే అద్భుతమైన అదృష్టం కలిసి వచ్చే ఒక మాట అన్నమాట ఇప్పుడు ఈరోజు వీడియోలో మనం చూడబోయేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవాల్సింది, అందరికీ బంగారం ఆ ఆస్తి అనేది ఆస్తి రూపంలో కొంతమంది చేర్చి పెడుతూ ఉంటారు, కొంతమంది బంగారు రూపంలో చేర్చి పెడుతూ ఉంటారు. కాబట్టి బంగారం ఎంత రేట్ అయినా సరే కొనాల్సి వస్తూ ఉంటుంది, కొంటాం కూడా. ఆ బంగారం మనకి ఎక్కువగా చేరే ఒక యోగాన్ని కల్పించే ఇప్పుడు చెప్పబోయే మాట ఇది గోల్డెన్ తారా మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉండండి. కొన్నిసార్లు, ఎన్నో కొన్నిసార్లు అయినా సరే తప్పకుండా మీరు చెప్పుకుంటూ ఉండండి. కుదిరితే వీలైనంత వరకు ఒక రోజుకి ఒక 24 టైమ్స్ అయినా కూడా చెప్పుకోవటం మర్చిపోకుండా చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు అధిక బంగారం యోగం అనేది వస్తుందన్నమాట. విపరీతంగా తెలియకుండానే మనం గోల్డ్ కాయిన్స్ తీసి పెట్టడం, ఎక్కువ నగలు అనేది మనకు చేరటం అనేది జరుగుతుంది. ఈ మాట చెప్పుకుంటే వచ్చేస్తాయి బంగారం అంటే కాదు, మనకు ఆ యోగం అనేది రావాలి. డబ్బులున్నా కొనాలి, షాప్కి వెళ్ళి మనకు నచ్చిన నగ కుదరాలి అని కూడా ఆశ ఉంటుంది కదా. ఇలాగా మనకు నగలు చేరే యోగం వచ్చేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ మాట ఎంతగానో ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతిరోజు కూడా ఒక 24 టైమ్స్ అనేది చెప్పుకోండి, ఎక్కువ బంగారం కొనే యోగాన్ని పొందండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఓం తారే తం సోహ, ఓం తారే తం సోహ, ఓం తారే తం సోహ. మనకు గ్రీన్ తార, అలాగే ఎల్లో తార, గోల్డెన్ తార అని చెప్పి మనకు కొంతమంది యోగ దేవతలు అంటే తారా దేవతలు అనే వాళ్ళు ఉంటారండి. వాళ్ళ యొక్క వీళ్ళు కూడా ఒక మేనిఫెస్టేషన్లో ఒక భాగంగా అనమాట. మన స్విచ్ వర్డ్స్, మనం ఏదైనా ఒక పదాలు మన లోతు మనసులో నాటుకుపోతే ఎలా అయితే మనకు ఈ విశ్వం మనకు చేర్చి పెడుతుందో అదేవిధంగా ఈ యొక్క తారా మంత్రాలు కూడా మనకు అద్భుతంగా ఫలిస్తాయండి. కాబట్టి మనకు బంగారు యోగం కలిగేందుకు ఈ యొక్క గోల్డెన్ తారా మంత్రం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కూడా ఒక 24 టైమ్స్ అనేది చెప్పుకొని మీరు ఎక్కువ బంగారం చేర్చి ఎక్కువ బంగారం కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది.